ఈ నెల 13న నల్గొండలో కేసీఆర్ హాజరయ్యే చలో నల్గొండ బహిరంగ సభను విజయవంతం చేయాలని Gutta Venkatareddy memorial trust chairman BRS రాష్ట్ర నాయకులు గుత్త అమిత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆదివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Gutta Venkatareddy memorial trust chairman BRS రాష్ట్ర నాయకులు గుత్తా అమిత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 13న నల్గొండలో కేసీఆర్ హాజరయ్యే చలో నల్గొండ బహిరంగ సభను విజయవంతం చేయాలని, కేఆర్ఎంబీలో జరిగిన మీటింగ్స్లో కృష్ణా ప్రాజెక్టులను congress పార్టీ అప్పనంగా కేంద్రానికి అప్పజెప్పారని తెలిపారు. కృష్ణా నది మనకు జిల్లాకు వరప్రదాయిని. 6 లక్షల ఎకరాల ఆయకట్ట ఉంది. ఆయువు పట్టు మన కృష్ణానది. అలాంటి కృష్ణా జలాలను congress పార్టీ కేంద్రానికి అప్పచెప్పారు. కేసీఆర్ ఇప్పుడే పోరాటం ప్రారంభించారని తెలిపారు. నల్గొండ సభతోనే పోరాటం మొదలవుతుందని, కేఆర్ఎంబీకి కృష్ణా ప్రాజెక్టులు పోతే తాగునీటికి కూడా కటకటం ఏర్పడుతుందని, మన ఆధీనంలో ఉంటే ఎప్పుడు అంటే అప్పుడు నీటిని విడుదల చేసుకున్నాం. ఇక నుంచి ఈ వెసులుబాటు ఉండదు. విద్యుత్ ఉత్పత్తికి కూడా ఆటంకం ఏర్పడుతుందన్నారు. రాష్ట్రం హక్కులను కేంద్రానికి అప్పచెప్పడం దుర్మార్గ చర్య అని, చేసిన తప్పును కప్పుపుచ్చుకునేందుకే అవాస్తవాలు మాట్లాడుతున్నారు congress వాళ్ళు. బీఆర్ఎస్పై బురద జల్లుతున్నారని, 10 ఏళ్ళు ఎంత ఒత్తిడి చేసినా కేసీఆర్ కేంద్రానికి తలొగ్గలేదన్నారు. పార్టీ ఆదేశిస్తే నల్గొండ, భువనగిరి నియోజకవర్గాలలో ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాను, పార్టీ నిర్ణయమైన ఫైనల్ అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కనగల్ చిట్ల వెంకటేశం, ఐతుగోని స్వామిగౌడ్, శ్రీరామదాసు హరికృష్ణ, నాగులవంచి వెంకటేశ్వరరావు, కంచర్లకుంట గోపాల్రెడ్డి, పజ్జూరు సర్పంచ్ మయూజ్, మాజీ జెడ్పీటీసీ సంజీవ, చిలకరాజు శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం, శుభోదయం. మనము మా ప్రీతమ నాయకులు, మా పార్టీ అధ్యక్షులు, telangana రాష్ట్ర సాధకులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు 13వ తారీఖు ఫిబ్రవరి మధ్యాహ్నం 2:30-3 గంటలకు చలో నల్గొండ కార్యక్రమానికి పార్టీ అధ్యక్షులు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏందనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఈ కార్యక్రమానికి పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై ముఖ్యమంత్రి గారి సందేశాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని గ్రామాల్లో చర్చ పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఉద్దేశం ఏంటంటే, గడిచిన 2-3 వారాలుగా మనం చూస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం కేఆర్ఎంబి తోటి 2 పర్యాయాలు ఢిల్లీలో ఒకసారి, హైదరాబాద్లో ఒకసారి చర్చల సందర్భంగా జరిగిన విషయం ఏందనేది ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే 16th of meeting కేఆర్ఎంబిలో జరిగిన విషయం ఏంది, 17th of మీటింగ్లో జరిగిన విషయం ఏందనేది కూడా ప్రజలందరికీ కూడా పేపర్లలో కూడా మీ అందరు కూడా మీడియా మిత్రులకు కూడా తెలుసు. ఏంటంటే రాష్ట్రానికి సంబంధించిన జీవన రేఖలు ఏవైతే ఉన్నాయో, మన ముఖ్యమైన లైఫ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మన నదులు.
కృష్ణా గోదావరి, అందులో ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించినంత వరకు కృష్ణా అనేది చాలా ముఖ్యమైన నది, మన జిల్లాకు వరప్రదాయిని. మన జిల్లాలో కృష్ణాకి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో శ్రీశైలం ద్వారా కానివ్వండి, లేకపోతే మన నాగార్జున సాగర్ ద్వారా కానివ్వండి, వాటికి సంబంధించిన ప్రాజెక్టుల వల్ల ఆల్మోస్ట్ ఒక 6.5 లక్షల నుంచి 6.5 to 6.6 lakh acres ఈరోజు ఆయకట్టుంది మనకు. దీని ద్వారా మన రైతులు రెండు పంటలకు సరిపడా నీరు కూడా లాస్ట్ ఒక 7-8 సంవత్సరాలుగా పొందుతున్నారు. సో మనకు ఆయువు పట్టు కృష్ణా నది. అయితే ఈ గడిచిన 2-3 వారాలుగా మనకేం తెలుస్తుందంటే మన రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా తొందరపాటుతో ఈ ప్రాజెక్టులను, కృష్ణా నదీ జలాల్లో మనకున్న హక్కులను కూడా కొద్దిగా వాళ్ళు కాలరాస్తూ ఈ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అంటే కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పే ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు పిలుపు మేరకు మనము చలో నల్గొండ కార్యక్రమంలో మా ముఖ్య లక్ష్యాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలిసేటట్టుగా, ఎందుకంటే కృష్ణా మీద ఉన్నటువంటి ప్రాజెక్టుల వలన మనకు ముఖ్యంగా 3 లక్ష్యాలు అందుతున్నాయి. ఒకటి 6.5 లక్షల ఎకరాలకు ఆయకట్టు అయితేనేమి, రెండు నాగార్జున సాగర్ ప్రాజెక్టులో మనకు ఆల్మోస్ట్ 800 నుంచి 875 మెగావాట్ల వరకు విద్యుత్ కూడా మన రాష్ట్ర జెన్కో ఆధీనంలో జరుగుతోంది, ప్రొడక్షన్ కూడా. అదేవిధంగా సాగునీటి విద్యుత్తో పాటు మనకు తాగునీరు కూడా, ఎందుకంటే మిషన్ భగీరథ ద్వారా కానీ లేకపోతే కృష్ణా వాటర్ పైప్ లైన్స్ ద్వారా కూడా మనకు రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల్లో తాగునీటి సమస్య కూడా ఈ నీటి వల్ల కూడా మనం ఫుల్ఫిల్ అవుతోంది. ఫస్ట్ నాగార్జున సాగర్లో మనకు మెయిన్ పవర్ హౌస్లో 815 మెగావాట్ల విద్యుత్పత్తి సామర్థ్యం ఉంది మనకు టీఎస్ జెన్కోకి. దాంతోపాటు లెఫ్ట్ బ్యాంక్ కెనల్లో మనకు ఒక 60 మెగావాట్స్ వరకు జనరేషన్ కెపాసిటీ ఉంది. అంటే రెండు కలిపినట్టయితే మన టీఎస్ జెన్కో ఆధ్వర్యంలో 875 మెగావాట్ల జనరేషన్ కెపాసిటీ మనకు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ఉంది. శ్రీశైలం కిందకి వచ్చేసరికి మనకు ఆల్మోస్ట్ లెఫ్ట్ పవర్ హౌస్లో మనకు ఆల్మోస్ట్ 900 మెగావాట్ల కెపాసిటీ ఉంది. అంటే ప్రతి సంవత్సరము మనకు వర్షాకాలంలో ఏదైతే మనకు వచ్చే వాటర్ వల్ల ఆల్మోస్ట్ 1875 మెగావాట్స్ వరకు మనము హైడ్రో పవర్ జనరేషన్ కెపాసిటీ ఉంది. ఇంత జనరేషన్ కెపాసిటీ ఉండడం అనేది చాలా మన రాష్ట్రానికి సంబంధించిన మంచి అదృష్టం అన్నమాట. ఈ జనరేషన్ కెపాసిటీని మనకు అదే టైం ఫ్రేమ్లో వేరే నదుల్లో కానీ ఇంకెక్కడన్నా మనకు పవర్ హౌసెస్ కానీ అంటే మనకు పంప్ హౌసెస్ ఎక్కడైతే ఉన్నాయో అదే టైం ఫ్రేమ్లో మనము వాటర్ని పంప్ చేసి అంటే లిఫ్ట్ చేసి పెట్టుకునేదానికి ఈ హైడ్రో పవర్ వల్ల మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనం ఈ ప్రాజెక్ట్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామో మనకు అవసరానికి తగ్గట్టుగా వెంటనే ఇవి లిఫ్ట్ చేయాలనే ఈ నిర్ణయాలు ఏదైతే ఆ రోజుకు ఆ రోజు తీసుకునే నిర్ణయాలు ఉన్నాయో అవి తీసుకోలేము అనమాట ప్రాజెక్ట్ వాళ్ళకి ఇచ్చేసినటువంటి ఆ పరిస్థితులలో.
అదేవిధంగా తాగునీరైనా కూడా సరే మనకి ఎప్పుడు అవసరం ఉందో అప్పటికప్పుడు. ఎందుకంటే జనరల్లీ ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులు మనం హ్యాండ్ ఓవర్ చేస్తామో నిర్ణయాలన్నీ మనం వాళ్ళు ఇప్పుడు మన ఇంట్లో ఉండే నిర్ణయం మనమే తీసుకోగలిగితే ఎప్పటికప్పుడు మన అవసరాల తగ్గట్టుగా తీసుకోగలుగుతాం. నిర్ణయం మనం పక్కన వాళ్ళకి ఇచ్చిన తర్వాత ప్రతి దానికి వాళ్ళ దగ్గరికి మనం పోవాల్సి వస్తుంది. మన రాష్ట్ర అవసరాల గురించి మనం పరాయి వాళ్ళ దగ్గరికి పోయి, అంటే పరాయి వాళ్ళు అంటే భారత ప్రభుత్వమే అనుకోండి, పరాయి అంటే పరాయి కాదు, కాకపోతే ఒక స్టెప్ అవే. ఎందుకంటే చాలా నిర్ణయాలు ఇప్పుడు మనం మన ప్రభుత్వం మన రాష్ట్రం సాధించుకున్న తర్వాత 2014లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2015లో మనము సెక్షన్ 3 ప్రకారం మనం గవర్నమెంట్కి అపీల్ చేసుకోవడం జరిగింది. ఏంటంటే ట్రిబ్యునల్లో మా హక్కులు మాకు మరొకసారి, ఎందుకంటే రాష్ట్రాలు విడిపోయినాయి కాబట్టి మాకు మరొకసారి ఈ రివర్ వాటర్ అలొకేషన్ ఏదైతే ఉందో కేటాయింపులు మరొకసారి న్యాయబద్ధంగా జరగాలని చెప్పేసి కోరడం జరిగింది. 9 సంవత్సరాలు అయింది, సుప్రీంకోర్టు వరకు కేసులు కూడా నడిచినాయి. కానీ ఈ రోజు వరకు 9 సంవత్సరాల్లో ఏ విధమైన వాటాలు కూడా ఈ రోజు వరకు పంపకాలు జరగలేదు. కొన్ని కొన్ని నిర్ణయాలు మనం కేంద్ర ప్రభుత్వానికి మనం ఇంటిమేట్ చేసిన తర్వాత కూడా ఇంత కాలయాపన జరిగితే రేపటి నాడు మన అవసరాల కోసమనో, మన పవర్ జనరేషన్ కోసమనో, మన త్రాగునీటి కోసమనో మనం ఒకవేళ వాళ్ళ దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళు ఇంత డీలే చేస్తే మన అవసరాలు ఆ రోజుకి ఆ రోజు, ఎందుకంటే మనకు దాహం అవుతున్నప్పుడు నీళ్ళు ఆ 5 నిమిషాల్లో దొరికితేనే మనకు లాభం. మళ్ళీ దాని గురించి మనం ఇంకోళ్ళకు గురించి వెయిట్ చేసి వాళ్ళు 24 గంటల తర్వాత రెస్పాండ్ అయితే అది మనకు నష్టం జరుగుతుంది కదా.